హలో వ్యూవర్స్, ఎట్లా ఉన్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేను కూడా మంచిగున్నా. ఈరోజు ఏముందంటే ఎలివేషన్లా మనకి గణేష్ టెక్స్చర్ డిజైన్ అయితే చేయబోతున్నాం. దానికోసం ఏంటంటే ఇప్పుడు చూస్తున్నారు కదా, స్మూత్ ప్లాస్టర్ టెక్స్చర్ ఇది. అది మనకి బేస్ కోట్ పెట్టుకోవడానికి ఇది అయితే కలుపుకోవాలి, సరేనా? ఇక ఈ ప్లేస్ అయితే చూస్తున్నారు కదా, ఇక్కడే మనకి డిజైన్ అయితే చేయాలి. మనం టెక్స్చర్ అయితే కలుపుకున్నాం కదా, ఆ టెక్స్చర్ అనేది మనకి ఇక్కడ అప్లై అయితే చేసుకోవాలి ఫస్ట్. ఇక చూస్తున్నారు కదా, లప్పం బ్లేడ్లు ఉన్నాయి కదా, లప్పం బ్లేడ్లతో ఇట్లా ప్యాచెస్ అయితే పెట్టుకోవాలి. ప్యాచెస్ పెట్టుకున్న తర్వాత ఏంటంటే మనకి దీనికి వన్ డే ఆరనియాలి. ఆరిన తర్వాత మనకి దీనికి పేపర్ అయితే కొట్టేది ఉంటుంది. అరవై నంబర్ లేకపోతే డెబ్బై నంబర్ల బెల్ట్ పేపర్ తీసుకొని మొత్తం నీట్గా కొట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా మొత్తం పేపర్ కొట్టుకోవాలి. కొట్టుకున్న తర్వాత పేపర్ కొట్టిన దుమ్ము ఉంటుంది కదా, ఆ దుమ్ము క్లీనింగ్ బ్రష్ తోటి క్లీన్ అయితే చేసుకోవాలి మొత్తం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి వినాయకుడు స్టెన్సిల్ అనమాట. ఈ స్టెన్సిల్ మేము ఎక్కడ కొన్నామో మీకు కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తా, మీరు కూడా కొనుక్కోవచ్చు. కస్టమైజ్ స్టెన్సిల్ అనమాట ఇది. మనకి ఏ ఏ సైజులో కావాలంటే ఆ సైజులో దొరుకుతాయి వీళ్ళ దగ్గర. ఒకసారి డిస్క్రిప్షన్ అయితే చెక్ చేస్తే అక్కడ నంబర్ అయితే దొరుకుతుంది. ఇక్కడ అతికించ ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇట్లా అతికించుకొని మనకి టెక్స్చర్ అయితే పెట్టుకోవాలి.
మొత్తం అప్లై చేసుకున్న తర్వాత మెల్లగా తీయాలన్నమాట, కొంచెం కంగారు పడొద్దు, కొంచెం గ చూసుకొని తీయాలి, సరేనా. ఇప్పుడు అయితే చూస్తున్నారు కదా, మన గణేష్ టెక్స్చర్ డిజైన్ అయితే వచ్చేసింది. మళ్ళీ దీనికి వన్ డే ఆరనియాలి. వన్ డే ఆరని ఆరనిచ్చిన తర్వాత మళ్ళీ దీనికి పేపర్ కొట్టేది ఉంటుంది. మనకి బ్యాక్గ్రౌండ్లో కొంచెం ఖాళీ ప్లేస్ ఉండే అనమాట. అక్కడ చూస్తున్నారు కదా, చిన్న మండలాస్ పెట్టేస్తున్నాము, సరేనా. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత మనకి టెక్స్చర్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ కలర్ కోడ్ అయితే చూడొచ్చు మీరు, ఎయిట్ టూ ఫైవ్ త్రీ అపెక్స్లో తీసుకున్నాను నేను, ఏషియన్ పెయింట్, సరేనా. ఇది మొత్తం కలుపుకున్న తర్వాత మనకి కొంచెం పేపర్ కొట్టేది అయితే ఉంటుంది. పేపర్ కొట్టేసుకొని మనకి టూ కోట్స్ అనేది అప్లై చేసుకోవాలి. మనకి టూ కోట్స్ అప్లై చేసుకున్న తర్వాత మనకు ఇది చూస్తున్నారు కదా, ఇది మెటాలిక్ కాపర్ అనమాట, ఆర్టిస్ట్ కంపెనీలో, సరేనా. ఇది మనకి ఫోర్ ఇంచ్ క్లాత్ రూలర్స్ దొరుకుతాయి. దాంతో ఇట్లా నేను చూస్తున్నారు కదా, అట్లా అప్లై అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకి నీట్గా ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. అది కంపల్సరీ టూ కోట్స్ అనేది అప్లై చేయాలి. అప్లై చేస్తేనే మనకి కరెక్ట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి గోల్డ్ అనమాట, మెటాలిక్ ఆర్టిస్ట్ కంపెనీది, సరేనా. ఇది కూడా ఒకసారి మనకి మెల్లమెల్లగా ఏదైతే కాపర్ మనం నిండుగా అప్లై చేసామో ఇది అక్కడక్కడ అంటాలన్నమాట, ఎక్కువ అంటకూడదు, కొంచెం లుక్ అయితే మంచిగా కనిపిస్తుంది. ఇది కూడా అప్లై చేసుకున్న తర్వాత మనకి వినాయకుడికి స్టెన్సిల్ పెట్టి కలర్ వేసేది ఉంటుంది.
ఇప్పుడు మీరు చూస్తున్నది వైట్ ఉంది, నేను వైట్ తీసుకున్నా నేను, సరేనా. వైట్ బ్యాక్గ్రౌండ్లో మనకి డార్క్ కలర్ ఉంది కాబట్టి వైట్ వేస్తే మనకి మంచిగా ఎలివేట్ అవుతుంది, అందుకోసం నేను వైట్ తీసుకున్నా. ఇది మొత్తం అప్లై చేసిన తర్వాత మన వర్క్ అనేది మొత్తం కంప్లీట్ అయిపోయినట్టు చూస్తున్నారు కదా. ఇప్పుడు అప్లై చేసిన తర్వాత చూపిస్తాను మీకు ఫినిషింగ్ ఎలా వచ్చిందని. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడొచ్చు మన వర్క్ అనేది మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మనకు దూరం నుంచి తీయడానికి మనకి అది పరదా కట్టింది ఉంది, అందుకోసం నేను దగ్గర నుంచి తీస్తున్నా. ఇక చూడొచ్చు మీరు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకోసం Telugu లో తీసుకొస్తున్నా. చాలామంది నీకు Telugu వస్తుంది కదా, హిందీలో ఎందుకు చేస్తున్నావు అనేసి చాలామంది కామెంట్లు పెడుతున్నారు. అందుకోసం నేను మీకోసం Telugu లో అయితే చేసి తీసుకొస్తున్నా, సరేనా. ఇప్పుడు చూడొచ్చు మీరు బయట నుంచి ఇట్లా కనిపిస్తుంది. ఇక అది పరదా ఉంది కాబట్టి మీకు కొంచెం మంచిగా కనిపిస్తలేదు, వీడియో కూడా మంచిగా రాలే, సరేనా. బాయ్.